నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈ వారంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. 12వ తేదీ నుండి 18వ తేదీ వరకు ముఖ్యంగా ఈ వారంలో మనకి మకర సంక్రాంతి పండుగ వస్తుంది. 14వ తేదీన రవి మకర రాశిలోకి ప్రవేశించిన వేళ మకర సంక్రాంతి వస్తుంది. కనుక మనకి సూర్య భగవానుని అనుగ్రహంతోనే మనకి అన్ని గ్రహ గమనాలు కూడా ఉంటాయి. కనుక సూర్యుని యొక్క మనం ఆరాధన తప్పకుండా చేసుకోవాలి. మనకి సూర్యుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని కలుగజేస్తాడు. ప్రత్యక్షంగా కనపడేటటువంటి భగవానుడు. ఆ రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి సూర్యునికి నమస్కరించుకోవాలి. సూర్య భగవానుని పూజించుకోవాలి. వచ్చిన వారు తప్పకుండా ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా సూర్యునికి రాగి చెంబులో ఎర్రటి పుష్పం వేసి అర్ఘ్యం ఇచ్చినట్లయితే ముఖ్యంగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాకుండా మనకి జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా కూడా మనకి జీవనోపాధి గురించి సూర్య భగవానుడు తెలియచేస్తాడు. కనుక మనం ఆ రోజున సూర్య భగవానునికి అర్ఘ్యం ఇచ్చి నమస్కరించుకుని సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ఇమ్మని, అంతేకాకుండా చేసే వృత్తిలో బాగా అనుకూలంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనం ప్రార్థించినట్లయితే సూర్య భగవానుని అనుగ్రహం కలుగుతుంది. ఈ గ్రహ సంచారం అన్ని రాసుల వారికి ఈ వారంలో ఎలా ఉంది అనేది చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ వారంలో గ్రహ సంచారం ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. వృషభ రాశిలో గురువు, మిథున, కర్కాటక, సింహరాశుల్లో చంద్ర సంచారం, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, ధనుస్సు మకరాలలో రవి, బుధుడు ధనుసు రాశిలో, శుక్రుడు శని కుంభరాశిలో, రాహువు మీనరాశిలో. ఈ విధంగా గ్రహ సంచారం ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి కూడా ఈ వారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. పై అధికారుల వలన మన్ననలు పొందుతారు. వ్యాపారస్తులకు లాభకరంగా ఉంటుంది. చేసే ఏ వ్యాపారమైనా కూడా విజయవంతంగా ఉంటుంది, లాభాలు వస్తాయి. విద్యార్థులకు బాగుంటుంది, మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. పోటీ పరీక్షలకు రాసే వారికి కూడా మంచి అనుకూలంగా ఉంటుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి ఈ వారంలో వారికి సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇళ్ళు, స్థలాలకు సంబంధించినటువంటి చిక్కులు కలుగుతాయి. అంటే ఎవరైనా గృహం కోసం వెతుకుతున్నా లేకపోతే స్థలాలకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంటి ప్రయత్నాలు అయితే ఈ వారంలో అంత అనుకూలంగా లేవు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ సభ్యులందరి మధ్య కూడా అన్యోన్యతాభావం బాగుంటుంది. అందరూ ఆనందంగా ఉంటారు. శుభకార్యాలు కలిసి వస్తాయి. అంటే వివాహం చేయాలని అలా ఏదైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారికి ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అంటే కుజుడు అంత అనుకూలంగా లేడు కనుక ప్రయాణాలలో కొంచెం నెమ్మదిగా వెళ్ళడం మంచిది, జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఈ వారం వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడం మంచిది. ఎర్రటి పండ్లను దానం చేయడం మంచిది. అంతేకాకుండా ఓం స్కందాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం కూడా ఒక 9 సార్లు ఓం స్కందాయ నమః ఈ మంత్రాన్ని 9 సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా చేసే వృత్తి వ్యాపారాలలో బాగా అనుకూలంగా ఉంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. వ్యాపారస్తులకు కూడా వారు చేసేటటువంటి వ్యాపారాలలో ఈ వారం లాభకరంగా ఉంటుంది. గృహయోగం ఉంటుంది. అంటే ఇంటి కోసం ప్రయత్నాలు చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా బాగుంది. భార్యాభర్తల మధ్య కొంచెం అవగాహన లోపం ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. ఈ వారం విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. వీరు ఈ వారంలో ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేయడం మంచిది. సూర్యునికి ప్రతిరోజు నమస్కరించుకోవడం మంచిది. ఓం హిరణ్య గర్భాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం మంచిది. చదవడం వచ్చిన వారు ఆదిత్య హృదయం పారాయణ చేసుకున్నా కూడా బాగుంటుంది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా, అన్ని పనులు చేసే వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అంత అనుకూలంగా లేదు. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొంచెం ఇబ్బందులు ఎక్కువగా కలగవచ్చు. వ్యాపారస్తులకు కూడా అంత అనుకూలంగా లేదు. చేసే వ్యాపారాలు మధ్యస్థంగా ఉంటాయి. వీరికి గృహయోగం ఉంది. అంటే ఇంటి గురించి చేసేటటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. వీరికి ఈ వారంలో ధన వ్యయం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు కోసం అంటే విదేశీ ప్రయాణాలకు ప్రయత్నాలు చేసే వారికి కూడా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి వారం బాగుంటుంది. ఈ వారంలో ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ వారంలో వెంకటేశ్వర స్వామిని ప్రతిరోజు పూజించుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా చదవడం వచ్చిన వారు గోవింద నామాలను ప్రతిరోజు చదువుకోవడం మంచిది. రాని వారు ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని చదువుకోవడం మంచిది. ఎవరైనా పేదలకు ఆహారం పెట్టడం కూడా ఈ వారం చాలా మంచిది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆర్థిక సంబంధంగా అంత బాగోలేదు. అభివృద్ధి తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబంలో కూడా అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అవగాహన లోపం ఉంటుంది. వీరికి శుభకార్యాలు కలిసి వస్తాయి. దీర్ఘకాలికంగా ఎదురు చూసేటటువంటి అంటే పెళ్లి ప్రయత్నాలు కానీ ఇంటి ప్రయత్నాలు కానీ ఏమన్నా ప్రయత్నాలు చేస్తుంటే అవి ఈ వారంలో అనుకూలంగా అవుతాయి. నమ్మిన వారి వలన ధన నష్టం జరగవచ్చు. జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్య సంబంధంగా కూడా అంత అనుకూలంగా లేదు. వీరికి ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు చేసే వారికి కూడా అంత అనుకూలంగా లేదు. విదేశీ ప్రయాణాలు కలిసి రావు. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది ప్రయాణం చేసేటప్పుడు. అంతేకాకుండా వీరికి ఈ వారంలో కోపం ఎక్కువగా ఉంటుంది. కనుక కొంచెం సంయమనంగా ఓర్పుగా పాటించడం మంచిది.
వీరు ప్రతిరోజు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం మంచిది. ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. వచ్చిన వారు హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. అంతేకాకుండా శుక్రవారం రోజు నిమ్మకాయ దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం కూడా మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. చేసే ప్రతి వృత్తి వారికి కూడా కలుసుబాటుగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. విద్యార్థులకు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొంచెం బాగా కష్టపడి శ్రద్ధ పెట్టి చదవాల్సిన అవసరం ఉంది. గృహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా అంత అనుకూలంగా లేవు, కలిసి రావు. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసే వారికి కూడా బాగలేదు, అంత అనుకూలంగా లేదు. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది, జాగ్రత్త అవసరం. శుభకార్యాలు కలిసి వస్తాయి. ఆరోగ్య సంబంధంగా అంత బాగోలేదు, ఆ అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కనుక శనివారం రోజు నరసింహస్వామిని పూజించుకోవడం మంచిది. వడపప్పు పానకం నైవేద్యం పెట్టుకోవడం మంచిది. ప్రతిరోజు కూడా ఓం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని ఒక 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి చేసే ప్రతి వృత్తి వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. ఆరోగ్యరీత్యా కూడా బాగుంది ఈ వారంలో. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా చేసేటటువంటి వ్యాపారాలు ఏ వ్యాపారం వారికైనా లాభకరంగా ఉంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అందరి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. ప్రతి పనిలోనూ కూడా మనం ఎంత క్రమశిక్షణగా పనిచేసినా కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. ప్రయాణాలలో ఇబ్బందులు కలగవచ్చు, జాగ్రత్తగా ఉండడం మంచిది. శుభకార్యాలకు ధన వ్యయం జరుగుతుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. వీరు ఈ వారంలో గణపతిని ప్రతిరోజు పూజించుకోవడం, పూజించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. ఓం గం గణపతి నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులరాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా బాగుంది. చేసే వారికి ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా చేసే ప్రతి వ్యాపారం కూడా లాభకరంగా ఉంటుంది. ఈ వారం బాగుంది. కుటుంబంలో కొంచెం శాంతి తక్కువగా ఉంటుంది, అంటే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులందరి మధ్య ఒకరికొకరి మధ్య అవగాహన లోపాలు ఎక్కువగా ఏర్పడడానికి అవకాశం ఉంది. ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలంగా లేదు. ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. విద్యార్థులకు బాగుంది, వారికి అనుకూలమైన సమయంగా ఉంది. విదేశీ ప్రయాణాలు చేసే వారికి కూడా అనుకూలిస్తాయి, కలిసి వస్తాయి. ఈ వారంలో వీరు దత్తాత్రేయుణ్ణి పూజించుకోవడం మంచిది. లేదంటే రావి చెట్టు వద్ద దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి 3 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు చదువుకోవడం కూడా మంచిది.
తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారంలో లాభ నష్టాలు సమానంగా ఉన్నాయి, మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు నిదానంగా పనులు జరుగుతాయి, ప్రతి పనిలోనూ ఆలస్యం అవుతుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది, చేసే వ్యాపారాలు కలిసి వస్తాయి. విద్యార్థులకు కూడా బాగుంది. వీరికి ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. శుభకార్యాలలో, విందు వినోదాలలో పాల్గొంటారు. విదేశీ ప్రయాణాలు చేసేవారికి అంత అనుకూలంగా లేదు, కలిసి రావు. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఈ వారంలో వీరు ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 8 సార్లు చదువుకోవడం మంచిది. మూగ జీవాలకు ఆహారం పెట్టడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ వారంలో చేసేటటువంటి ప్రతి వృత్తి వ్యాపార వృత్తిలో కూడా అందరికీ ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, పని భారం ఎక్కువ అవుతుంది. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. చేసే వ్యాపారాలు ఏ వ్యాపారం చేసే వారికైనా అంత బాగులేదు, లాభకరంగా వ్యాపారాలు ఈ వారంలో ఉండవు. గృహయోగం బాగుంటుంది, అంటే ఇంటి కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఈ వారం కుటుంబంలో కొంచెం బయట కూడా ఎక్కడ చూసినా వీరికి మానసికంగా అశాంతి ఎక్కువగా ఉంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ప్రయాణాలలో ఇబ్బందులు ఎదుర్కొనవలసి రావచ్చు, జాగ్రత్తగా ఉండడం మంచిది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. వీరు ఈ వారంలో ఆంజనేయ స్వామిని పూజించుకోవడం మంచిది. ప్రతిరోజు ఆంజనేయ స్వామి వద్ద ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. వచ్చిన వారు హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. రాని వారు ఓం ఆంజనేయాయ నమః ఈ మంత్రాన్ని 9 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది, బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. చేసేటటువంటి వృత్తి వ్యాపారాలు లాభకరంగా ఉంటాయి. విద్యార్థులకు అంత బాగోలేదు. చదివింది మర్చిపోవడం, మనసు స్థిరత్వం లేకుండా ఉండడం ఇలా ఉంటుంది. కుటుంబంలో సౌఖ్యం తక్కువగా ఉంటుంది. అంటే కొంచెం భేదాభిప్రాయాలు, మనస్పర్ధలు రావడానికి, ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళకి నచ్చకపోవడం ఇలాంటివి జరగవచ్చు. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలంగా లేదు. కోపం ఎక్కువగా ఉంటుంది. సంయమనం పాటించడం చాలా మంచిది. వీరు ఈ వారం అంతా కూడా శివారాధన చేయడం మంచిది. వచ్చిన వారు శివుని స్తోత్రాలు చదువుకోవడం, రాకపోతే ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకోవడం, శివాలయం దగ్గర ఉంటే తప్పకుండా ప్రతిరోజు ఉదయమైనా సాయంత్రమైనా వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేయడం చాలా మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి కూడా ఆర్థికంగా అన్ని వృత్తుల వారికి కూడా పర్వాలేదు, బాగుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు కూడా చేసే వ్యాపారాలు లాభకరంగా ఉంటాయి. విద్యార్థులకు అంత బాగోలేదు, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బాగా కష్టపడి చదవాలి. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో కూడా అవగాహన లోపం, భార్యాభర్తల మధ్య కూడా కొంచెం మనస్పర్ధలు ఇలా రావడానికి అవకాశం ఉంది.
అంతేకాకుండా ప్రతి పని కూడా ఆఖరి నిమిషంలో ఆగిపోతూ ఉంటాయి. ఇలా జరుగుతుంది. కనుక వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం మంచిది. మంగళవారం రోజు 3 to 4:30 మధ్యాహ్న సమయంలో రాహుకాలంలో అమ్మవారి గుడిలో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం కూడా మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా అంత కలుసుబాటుగా లేదు. ఈ వారం బాగులేదు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా వారు చేసే వ్యాపారాలలో లాభకరంగా ఉంటాయి, బాగుంది. విద్యార్థులు బాగా కష్టపడి చదవాలి. ఆరోగ్య సంబంధంగా అంత బాగోలేదు. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి రావచ్చు. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. అంతేకాకుండా ప్రతి పనిలోనూ కూడా జాప్యం, ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఈ వారంలో ఎవరితోనైనా సరే, కుటుంబ సభ్యులతో అయినా బయట వారితో అయినా తక్కువగా మాట్లాడడం మంచిది. అంటే మనం మంచిగా చెప్పినా కూడా మనకు వెనకాలే చెడు వస్తుంది. కనుక తక్కువ మాట్లాడడం మంచిది. వీరు ప్రతిరోజు ఓం శ్రీమాత్రే నమః అమ్మవారి నామాన్ని చదువుకోవడం మంచిది. దగ్గర ఉంటే అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోవడం మంచిది. శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకోవడం, 10:30 to 12 శుక్రవారం రోజు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో నిమ్మదీపం పెట్టి అమ్మకు బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. ఈ రకంగా చేసుకుంటే బాగుంటుంది. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారంలో రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.